House వైఫా అని హేళన చేసే వాళ్ళకి, అవును నేను హౌస్ వైఫ్ను, ఫుల్ టైం వర్కింగ్ ఉమెన్ని, పొద్దున్నే లేచే మరమనిషిని, సొంత ఇంట్లో వంట మనిషిని, పిల్లల్ని చూసుకునే ఆయాని, పెద్దల్ని చూసుకునే కేర్ టేకర్ని, పార్ట్ టైం టైలర్ ధోబీని నేను, పిల్లల్ని చదివించే టీచర్ని నేను, ఇంట్లో వృద్ధులకు నర్సుని నేను, ఇల్లుని కాపలా కాసే సెక్యూరిటీని నేను, బంధువుల కోసం హోటల్ వెయిటర్ను నేనే, భర్త కోసం ప్రియురాలుని నేనే, అత్తమామలకు దాసిని నేను, పిల్లల కోరికలు తీర్చే కామధేనువుని నేను, నడిచే సూపర్ మార్కెట్ని నేను. నాకు పనివేళలు ఉండవు, నాకు జీతం ఇవ్వరు, సెలవులన్న మాట ఉండదు, ప్రమోషన్ వచ్చి పైకి ఎదగను, కుటుంబం నవ్వితే నవ్వుతాను, వారు ఏడిస్తే ఏడుస్తాను, వాళ్ళు సాధిస్తే సంబరపడతాను, వాళ్ళు అవమానిస్తే ఒంటరిగా బాధపడతాను.